ఓం శ్రీ మాత్రే నమ. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. సూత మహామునికి అయితే శౌనకాది మహామునులకు సూత మహాముని అయితే కార్తీక మాసంలో ఏ ఏ విధంగా ఆచరిస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో అయితే చెప్పుతున్నారు. మనము చూసి ఆచరిస్తాం. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులైతే, కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరిని ప్రీతి కొరకు మనం ముక్తి కలుగుటకు తప్పనిసరిగా అయితే నదీ స్నానం చేయాలి. దేవాలయానికైతే వెళ్ళి హరిహరాదులైతే పూజించాలి. తనకున్న దానిలో కొంచెమైనా దీపదానం చేయాలి. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థాలు తినకూడదు. రాత్రులు విష్ణాలయమున కానీ శివాలయముందు కానీ ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనం చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపాల నుండి విముక్తులై సర్వసౌఖ్యాలు అనుభవింతురు. సూర్యుడు తులారాశి ఎందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులు అగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించక లేక ఆచరించి వాళ్ళని ఎగతాళి చేసిన కానీ వారికి ధన సహాయం చేయు వారికి కానీ అడ్డుపడిన వారికి వారును ఇహమందు అనేక కష్టాలు పాలయుటే కాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేకాక అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వాళ్ళు ఇహమందు సర్వసౌఖ్యాలు పొంది జ్ఞానాంతరము మరణాంతరము వైకుంఠానికి చేరుకుంటారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఉత్తమోత్తమైంది, అధిక ఫలదాయకమైంది, హరిహరాదులకు ప్రీతికరమైంది. కనుక కార్తీక మాస వ్రతం వలన జన్మజన్మ నుండి వారలకును సకల పాపాలు హరించి మరుజన్మ లేకుండా వైకుంఠమందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలని కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యము కలుగును. కావున ప్రతి మానవుడు ఈ పరమసత్యం గ్రహించి ఇటువంటి పుణ్యకాలాన్ని చేతులారా విడవకుండా ఆచరించాలి. ఇటు నెల రోజులు చేయని వాళ్ళు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తమ శక్తి కొలది వ్రతం ఆచరించి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి మరునాడు ఒక పేద బ్రాహ్మణుడికి భోజనం చేసినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమగులు. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానాలు చేసినచో విశేష తరగని పుణ్యమైతే లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామ స్మరణ చేయుచు పురాణాలు వింటూ పుణ్యతీర్థాలు సేవిస్తూ దానధర్మాలు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయును. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చిందంటే మీకు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి కార్తీక మహత్యం ఫలశ్రుతితో అయితే ఇంకో వీడియోలో అయితే మనం కలుసుకుంటామండి. కార్తీక మాసం వ్రత మహిమను ఇంకో వీడియోలో మనం అందరూ కలుసుకుని మీ లైక్ చేయండి. మీ లైక్ మా వీడియోకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కార్తీక పురాణాన్ని ఈ మాసంలో విన్నా చదివినా సకల ఐశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. ఇది నేను ఎన్నో సంవత్సరాలుగా ఆచరించి తరించిన అనుభవం అయితే ఇది. ఎన్ని సమస్యలు వచ్చినా గట్టెక్కించగల వ్రతం కార్తీక.